పాడేరు GMR పాలిటెక్నికల్లో ఉద్యోగుల సమయపాలన పాటించడం లేదని వస్తున్న విమర్శలను నిజం చేస్తూ కార్యాలయంలో ప్రధాన పోస్టులో ఉండే ఉద్యోగుల కుర్చీలు మాత్రమే దర్శనమిచ్చాయి. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఉమ్మడి రాష్ట్రంలో గవర్నమెంట్ మోడల్ రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ కళాశాలను పాడేరులో ఏర్పాటు చేశారు. ఎందరికో విద్యాబుద్ధులు నేర్పించి ఉన్నతులుగా తీర్చిదిద్దిన పాలిటెక్నిక్ కళాశాల సెక్షన్ సిబ్బంది నిర్వాకంతో విమర్శల పాలవుతుంది. వివరాల్లోనికి వెళితే ప్రధానంగా ఏవో, సూపరింటెండెంట్ కుర్చీలు శనివారం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఖాళీగా దర్శనమిచ్చాయి. సదరు ఉద్యోగులు అసలు విధులకు వచ్చారా లేక భోజనాలకు వెళ్లారా అనే విషయాన్ని అక్కడే ఉన్న కొందరు ఉద్యోగులను ఆరా తీయగా ఎటువంటి సమాధానం చెప్పలేదు. అదే సందర్భంలో కళాశాల ప్రిన్సిపల్ను వివరణ కోరే ప్రయత్నం చేయగా సెలవులో ఉన్నట్లు తేలింది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఎందరినో ఉన్నతులుగా తీర్చిదిద్దిన GMR పాలిటెక్నిక్ కళాశాల ఉద్యోగుల సమయపాలనపై దృష్టి సారిస్తారని ఆశిద్దాం.
Audio Jungle. Audio Jungle.